పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా, ముంతర చీపురుల మన దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో అరవండో, మీ గుండెల డప్పు కొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో, మీరు అరవండో. నరమేధపు మహారథం గుండెలపై నడిచిన, నలిగిన పేదరికం చితికి ఛిద్రమవుతున్నా, కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారు మోగిన, కళ్ళుండి కళ్ళుండి పాలకులను అడగండో, పంచముండి సృష్టించిన వంచకుడెవడని అడగండో.
తల ఎత్తి ధైర్యం బలికి తరలిపోతోంది. గళమెత్తని ధైర్యంలో జనం కుమిలిపోతోంది. మనువాదపు మంటలో ఊరు తగలబడుతోంది. మగ పశువుల కాళ్ల కింద మగువ నలిగిపోతోంది. ఈ దౌష్ట్యం ఇక వద్దని, ఈ క్రౌర్యం ఇక వద్దని అరవండో. పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో. అర్ధరాత్రి సంచరించు స్వర్గం రానీయదు ఏ
మాతో తలపడి, మాతో తలపడిన ఏ కుటుంబమైనా ఏ గతి పడుతుంది? నేడా, నేడా, పాపి నేడా. పక్షికి కళ్ళలో బలం, సింహానికి పంజాల బలం, గుర్రానికి పాలల్లో బలం. ఈ పాపినేడికి ఒళ్ళంతా, ఒళ్ళంతా బలం. ఏ ఎస్పీ! రాజు అప్పుడప్పుడు చంపుతాడు, దేవుడు టైం వచ్చినప్పుడు చంపుతాడు. ఈ పాపినేడా మూడెప్పుడు వస్తే అప్పుడు చంపుతాడమ్మా. వీడు పాపి.
నేడా.
అన్నయ్య, వీడు కొస ఊపిరితో కొట్టు మిట్టాడుతున్నాడు అన్నయ్య.
కానీయరా, వారికి ఈ లోకం నుండి విముక్తి కలిగించు.
ఏయ్! ఈ బాపినీడు బ్రదర్స్తో పెట్టుకుంటే ఎవరికైనా ఇదే గతి పడుతుంది. వస్తా, వెళ్ళొస్తా.
చిల్లర కావాలంటే చేతులు చాపాలి, నోట్లు కావాలంటే చేతులు నరకాలి, ఆస్తులు కావాలంటే తలలు, తలలు తీయాలమ్మా. భయం పుట్టాలంటే బాపినీడు, బాపినీడు పేరు చెప్పాలి.
భయా! బాపినీడు భయా! చేస్ భయా!
ఈ బాపినీడు అంగుడు దొరికిస్తే ఎవరికైనా ఇదే గతి పడుతుంది. వస్తా, వస్తా.